మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బాబినాయుడు, మాది కోనసీమ రాజోలు. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మొన్నటి రోజున రాజోలు నియోజకవర్గం అయితే రావడం జరిగిందండి. కేశనపల్లి, అదే శంకరగుప్తం ట్రైన్ ఏదైతే ఉందో ముంపుకు గురైనటువంటి కేశనపల్లి 12 ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అటువంటి రైతులందరితో కలిసి ముఖాముఖి ఏర్పాటు చేసి ఆ సమస్యలను విని దానికి పరిష్కారం కంపల్సరీ తీసుకొస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే హామీ ఇచ్చి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా శివకోడు గ్రామంలో పల్లె పండగ కూడా ఏర్పాటు చేయడం జరిగింది 2.0. అది కూడా విజయవంతంగా పూర్తయింది. కాకపోతే ఆకి ఇక్కి సుతకే మొదలకే తేడా తెలియనటువంటి వ్యక్తి ఒక అతను పేరు అంబటి రాంబాబు. ఈ పేరు అనగానే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు. ఎందుకంటే ఇతనికి ఈక్కి ఆక్కి సుతకే మొదలకే కూడా తేడా తెలియదు. ఇతని మాటలు ఒకసారి మీరు వినండి. ఎందుకంటానండి ఈ మాటలు.
మూడు ఆయన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు, 100కి 100 పాళ్ళు దత్తపుత్రుడు.
నాకు అర్థం కాని విషయం ఏంటంటే జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు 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 అంటూ అదే పనిగా వేరే ఇంకా రాష్ట్రంలో ఎటువంటి సమస్య లేనట్టుగా ఈ లేనిపోని పుకార్లు మాట్లాడుతూ ఏదో కాలం వెల్లడిస్తూ ఏదో ఎదరికెళ్తున్నాం కదా అనుకున్నట్టే ఉన్నాడు తప్ప ఆకీకైతే ఇతను తేడా తెలియదు. ఎందుకంటే 151 స్థానాల నుంచి 11 స్థానాలు ఇచ్చారు. సత్తుపల్లిలో ఫు ఛీ ఫు ఈడంత సిగ్గు శరం లేని వ్యక్తి ఎవడు ఉండడని చెప్పి ముఖం మీద దూసి కనీసం డిపాజిట్లు కూడా రాకుండా తన్ని తరిమేసినా కానీ సిగ్గు శరం లేకుండా ఏం మాట్లాడుతున్నాడో మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రజలు కూటమి ప్రభుత్వం వెనకాల ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉన్నారు. అంతేగాని అవినీతి చేసేటటువంటి ఈ అంబటి రాంబాబు, సుకన్య సంజనాలతో ఫోన్లు మాట్లాడేటటువంటి ఈ అంబటి రాంబాబు వెనకాలైతే ఎవరు లేరు, రారు. ఎందుకంటే ఇప్పటికైనా అంబటి రాంబాబు నువ్వు అర్థం చేసుకో. నువ్వు చెప్పేదంతా భూతు పురాణం, చేసేదంతా చెత్త చెదారం లాంటి పనులు తప్ప ప్రజలకు ఉపయోగపడే పని ఏది నువ్వు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. కాబట్టి నిన్ను సత్తెనపల్లిలో ఓడించి ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. మీరు ఈ 11 స్థానాలని దాటి ఎదరికెళ్ళడానికి ఆస్కారం ఉందంటే అది కూడా లేని పరిస్థితి. ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలు విన్నాక ఆ 11 స్థానాలు కూడా మీకు రారు, రానివ్వరు కూడా. ఎందుకంటే నువ్వు ఒక్కడు సరిపోతావు మీ వైసీపీ పార్టీని సర్వనాశనం చేయడానికి. నీ ఒక్క మాటే ఆ వైసీపీ పార్టీకి నాశనం అవ్వడానికి ముఖ్యంగా ముందున్న కారణం నువ్వే అని, ముఖ్యంగా ముందున్న వ్యక్తి నువ్వే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి దత్తపుత్రుడా, నువ్వేమైనా చూసావా? నువ్వేమైనా చూసావా అని నేను అడుగుతున్నా. నువ్వు అంటే ప్యాకేజ్ అంటారు, మీరేమైనా ప్యాకేజ్ ఏమైనా మీరేమైనా చూసారా? దమ్ముంటే నిరూపించండి అని ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ నాయకులు కానీ మేము కానీ చెప్పడం జరుగుతుంది.
ఆధారాలు లేని ఆరోపణలు ఇప్పటికైనా మారే అంబటి రాంబాబు, మానే. ఏ రోజైనా మీ ముఖం పెట్టుకుని రాజోలు నియోజకవర్గం వచ్చి రైతులు పడుతున్న ఇబ్బందులు కానీ కష్టాలు కానీ మీరు చూసారా అని నేను అడుగుతున్నా. ఈ రోజు వరకు ఏ రోజు చూసిన దాఖలాలు లేవు. మొట్టమొదటిగా ప్రశ్నించే గొంతే పవన్ కళ్యాణ్ కాబట్టి ప్రశ్నించడానికే వచ్చాడు, సమస్యను ప్రశ్నించడానికి వచ్చాడు. సమస్య ఏంటన్నది తెలుసుకున్నాడు. ఆ సమస్య ఖచ్చితంగా పరిష్కారం చేసి చూపిస్తానని చెప్పి ప్రజల గుండెల్లో, రైతుల గుండెల్లో ఎవరైతే కొబ్బరి చెట్లు పాడైపోయి పంట పొలాలు పాడైపోయి ఇబ్బంది పడుతున్నారో ఆ రైతుల గుండెల్లో మీకు నేనున్నాననే ధైర్యాన్ని, భరోసాని కల్పించి మీకు ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతానని చెప్పి హామీ ఇచ్చెళ్ళిన వ్యక్తి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. నీతి నిజాయితీ పరుడు. మీ ముఖాలు ఎట్టుకునే ఏ రోజైనా ఒక రైతుని కలిసి మాట్లాడిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా అంబటి రాంబాబు అని నేను అడుగుతున్నా. అంటే పవన్ కళ్యాణ్ గారు చేయని తప్పుల కోసం చేసినట్టుగా మాట్లాడి భూత పురాణం మాట్లాడటం, నోరుంది కదా ఏది పడితే వాగడం తప్ప ఏ రోజైనా మీరు ఆలోచించారా? ప్రజల కోసం కానీ రైతుల కోసం కానీ ఆలోచించలేదు. కాబట్టి ఈరోజు మీకు 151 నుంచి 11 స్థానాల్ని కింద పడేశారు ప్రజలు. ఇప్పటికైనా మారండి, మారి బుద్ధి తెచ్చుకోండి అని చెప్తున్నా అంబటి రాంబాబు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇంకో 15 కాదు 30 సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది తప్ప మీరు అధికారంలోకి రారు, ప్రజలు రానివ్వరు అని చెప్పి మరోసారి చెప్తున్నా. ఖచ్చితంగా ప్రజల సమస్యలు విన్నాడు, ప్రజలకి న్యాయం చేస్తాడు. రాజోలు నియోజకవర్గం అదే మా కోనసీమ ప్రాంతం. ఇప్పుడు చెట్లు అయితే ఇబ్బంది పడతాయో అదే కోనసీమ ప్రాంతం పచ్చని పంట పొలాలతో త్వరలోనే అభివృద్ధి చెందుతుంది. దానికి న్యాయం మా పవన్ కళ్యాణ్ గారు చేస్తారు, చెప్పారంటే చేస్తారంతే అని చెప్పి మేము అందరం నమ్ముతున్నాం. నువ్వు నోరు అదుపులో పెట్టుకుని నోరుంది కదా ఏది పడితే అది మాట్లాడ మాకు అంబటి రాంబాబు. ఎందుకంటే నువ్వు గెలవడం అన్నది జరగని పని. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకో. నువ్వేమైనా మాట్లాడాలంటే నీకు ఎలాగ సుకన్య సంధ్య లాంటి భూత పురాణం ఇప్పుకునే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుకో తప్ప పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే బాగోదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై జనసేన, జై భీమ్, జై హింద్.